ఫ్రెండ్స్, ప్రో కబడ్డీ సీజన్ 10లో తెలుగు టైటాన్స్ టీంకి ప్లే ఆఫ్స్ ఛాన్సెస్ ఉన్నాయా లేవా అనేది మాత్రం ఈ వీడియో ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఇంకా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ప్రో కబడ్డీ సీజన్ 10 ఫెంటాస్టిక్ అప్డేట్స్ కోసం అయితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ బటన్ అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మొదటిగా తెలుగు టైటాన్స్కి ప్లే ఆఫ్స్లో ఛాన్స్ ఉందా అంటే ఎస్ ఉందనే చెప్పాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పటికి మనం అయితే 11 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది ఫ్రెండ్స్. ఇందులో ఒకటి గెలవగా 10 అయితే ఓడిపోవడం జరిగింది. ఇంకా మనకైతే 13 మ్యాచ్లు అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. 13 మ్యాచ్లో కనీసం 12 గెలిచినా కూడా మనం అయితే ప్లే ఆఫ్స్కి అయితే బరాబర్ అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. కానీ ఇప్పుడున్న తెలుగు టైటాన్స్ను చూస్తే మాత్రం ఇదైతే దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి ఫ్రెండ్స్. మరి ప్యూర్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఇదైతే ఇంపాసిబుల్ అయ్యే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలాగ మనకు 13 మ్యాచ్లు ఉన్నాయి కాబట్టి అందులో 12 గెలవాలా, గెలిచిన మ్యాచ్లు కూడా ఎలా గెలవాలంటే భారీ తేడాతో అయితే గెలవాలి ఫ్రెండ్స్. అప్పుడే తెలుగు టైటాన్స్ టీం అయితే ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు చేస్తున్న తెలుగు టైటాన్స్ టీం పర్ఫార్మెన్స్ చూస్తే మాత్రం ఇదైతే దాదాపు ఇంపాసిబుల్ ఫ్రెండ్స్. ఈ సంవత్సరం కూడా మనకైతే డిసప్పాయింట్ సీజన్ అనేది చెప్పాలి. ఈసారి కూడా మన వాళ్ళైతే ప్లే ఆఫ్స్ దాకా వెళ్ళరు. ఏది ఏమైనా ఇప్పుడైతే తెలుగు టైటాన్స్ టీంకి అయితే కొన్ని ఛాన్సెస్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. 50-50 అయితే ఉండడం జరిగింది. మ్యాచెస్ గెలిస్తే పోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్ ప్లే ఆఫ్స్ లోకి. టైటాన్స్ కనుక ప్లే ఆఫ్స్ లోకి రావాలంటే 13 మ్యాచ్ల్లో 13 మ్యాచెస్ అయితే గెలవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఇంపాసిబుల్ కాబట్టి మన వాళ్ళైతే ప్లే ఆఫ్స్కి రారు. అందులో ఒకటి ఇప్పటి నుంచి మన వాళ్ళు ప్రతి మ్యాచ్ కూడా పరువు కోసం అయితే ఆడాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నెరి టేబుల్ బాటంలో ఉంటే బాగోదు కాబట్టి కనీసం 7-8వ స్థానంతో సరిపెట్టుకున్నా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి తెలుగు టైటాన్స్ టీం ప్లే ఆఫ్స్లోకి వస్తుందా రాదనేది మాత్రం మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఐపీఎల్ మరియు కబడ్డీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.